నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
Nellore జిల్లా కోవూరు నియోజకవర్గంలో విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ సంపూర్ణమ్మ మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఆమె మండిపడ్డారు. నిబంధనలకు విరుద్ధంగా అధికార పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని, అధికారులకు సవాల్ విసురుతున్నారని, ఎన్నికల అధికారులను లెక్క చేయడం లేదని, వచ్చిన కథనాల్లో ఏ మాత్రం వాస్తవం లేదని VOA ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంపూర్ణమ్మ అన్నారు. VOA ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న విషయం మరిచి వైసీపీ కార్యకర్తల్లా ప్రవర్తిస్తున్నారని, ఏప్రిల్ మూడవ తేదీన ఉదయం నా యొక్క ఉద్యోగానికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి నేను రామతీర్థం మీటింగ్కి హాజరు కావడం జరిగిందని, ఇవేమీ తెలుసుకోకుండా ఒక ఆడపిల్లనని కూడా చూడకుండా తప్పుడు ప్రచారాలు చేస్తున్న మీడియాలపై మండిపడ్డారు. నిజాలు తెలుసుకుని వాస్తవాలు రాయాలని, లేకపోతే తగిన బుద్ధి చెప్తానని హెచ్చరించారు. VOA ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న విషయం మరిచి వైసీపీ కార్యకర్తల్లా ప్రవర్తిస్తున్నారన్న మాటను ఆమె తీవ్రంగా ఖండించారు. నేను ముందుగానే రాజీనామా చేశానని విపక్ష పార్టీల నేతలు మండిపడాల్సిన అవసరం లేదన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు దాసరి సంపూర్ణమ్మ. మాది విడవలూరు మండలంలోని వావిళ్ళ పంచాయతీ. నేను దంపూరు ఒకటవ సంఘ బంధానికి గత పదహారు సంవత్సరాల నుండి వివోఏగా పనిచేస్తున్నాను. నిన్న ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున నా మీద కొన్ని ఛానల్స్ వాళ్ళు తప్పుడు ప్రచారం చేసి న్యూస్ ఛానల్స్లో అన్ని సోషల్ మీడియాల్లో పెట్టడం జరిగింది. ఒకటే చెప్తున్నానన్న, ఈరోజు ప్రెస్ అన్నా, మీడియా మిత్రులన్నా, జర్నలిస్టులన్నా ప్రజలకు అపారమైన నమ్మకం. ఎందుకంటే మంచి రాస్తారు, సమాజంలో జరిగేటువంటి సమస్యలను ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లే దిశగా పనిచేస్తారు, నిజాయితీగా పనిచేస్తారనే ఒక నమ్మకం. దానికి ఈరోజు వ్యతిరేకంగా ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, ఈనాడు నేను మూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగున ఉదయం నా యొక్క ఉద్యోగానికి స్వచ్ఛందంగా నేను రిజైన్ చేసి సాయంత్రం రామతీర్థంలోని మీటింగ్కి నేను హాజరవడం జరిగింది, పార్టీ మీటింగ్కి. కానీ ఇది తెలుసుకోకుండా నా మీద నిన్న ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రజ్యోతి, ఈనాడు తప్పుడు ప్రచారాలు రాస్తూ టీవీ ఛానల్లో చూపిస్తూ అన్ని సోషల్ మీడియాలో పెట్టడం అనేది చాలా సిగ్గుచేటు. ఒక ఆడపిల్లని చూడకుండా, నిజ నిజాలు తెలుసుకోకుండా, క్షేత్రస్థాయిలో ఏం జరిగిందో కూడా చూసుకోకుండా, నేను రిజైన్ ఎప్పుడు చేశానో, ఎప్పుడు తిరుగుతున్నానా అనేది కూడా గ్రహించకుండా తప్పుడు ప్రచారాలు రాస్తారా మీరు? ఎలా రాస్తారు మీరు? ఎవరు చెప్తే రాస్తారు మీరు? సందులో శరభయ్య గొంతులో గురవయ్య చెప్తే రాస్తారా? క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత లేకుండా రాస్తారా మీరు? మీరు అక్కడ కూర్చొని నోటికి ఏదొస్తే అది ఛానల్లో చదవడం, చేతికి ఏదొస్తే అది తప్పుడు రాతలు రాయడం కాదు. మీరు నిజాలు తెలుసుకోండి, వాస్తవాలు రాయండి, అంతే తప్ప ఇలా చేసి మా యొక్క మనోభావాల్ని, మా యొక్క పరువుల్ని తీసి బజార్లో పెట్టే విధంగా చేస్తే మాత్రం మీ మీద కేసు పెట్టి నేను తగిన మూల్యం చెల్లించుకుంటాను. మరొకసారి ఇలాంటి ప్రచ ఇలాంటి తప్పుడు రాతలు కానీ రాస్తే మాత్రం తగిన బుద్ధి కూడా చెప్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. నిన్న నా మీద వచ్చినటువంటి కథనానికి నేను ఈరోజు స్పందిస్తూ మీకు ఈ విధంగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఇంకొకసారి నా మీదే కాదు, ఎవరి మీదైనా మీరు ఒక న్యూస్ రాసేటప్పుడు అది నిజం ఎంత అబద్ధం ఎంత తెలుసుకొని రాయమని కూడా మీకు హెచ్చరిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.